ఇశ్రాయేలు ఏలిక రాజుగా పిలబడిన దావీదు రాజుగారు ఏమని ప్రార్థన చేశాడో తెలుసా?
తెలుసా?
పుసుక్కున్న ఒక్క విషయంలో తేడాపడ్డ ఒక్క విషయంలోనే దావీదు రాజు గురించి దేవుడు చాలా చక్కని వాళ్ళు చెప్తాడు. దావీదు నా హృదయానుసారుడు, నేను ఏర్పరచుకున్న వ్యక్తి, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే.
అనుసారుడు,
దావీదు గురించి దేవుడే చెప్తాడు, ఒక్క బత్షెబా విషయంలో తప్ప మరి ఏ విషయంలో దావీదు పొర్రపాటు చేయలేదని దేవుడే సాక్ష్యం పలికాడు.
దేవుడే సాక్ష్యం పలికాడు.
తేడా పడ్డది. ఆ విషయాన్ని గ్రహించిన దావీదు చేసిన ప్రార్థన చూడండి.
ఆ విషయాన్ని గ్రహించిన దావీదు చేసిన ప్రార్థన చూడండి.
కీర్తనల పుస్తకం 51:12, నీ రక్షణ ఆనందాన్ని నాకు మరలా పుట్టించు ప్రభువా.
కీర్తనల పుస్తకం 51:12. నీ రక్షణ ఆనందాన్ని మరలా
రక్షణ ఆనందం.
ఆనందం.
ఈ రక్షణ ఆనందం అంటే ఎట్లా ఉంటుంది తెలుసా?
తెలుసా?
ప్రార్థన అంటే బో పిచ్చి.
పిచ్చి గమనించండి,
మీరు గమనించండి, మీలో చాలా మంది బాప్తిసాలు తీసుకున్నారు కదా, తీసుకెళ్ళి వాగు కాడ నిలబెట్టి, వాగులు నిలబెట్టి, అమ్మా నువ్వు ఇష్టపూర్వకంగా తీసుకున్నావు, బలవంతంగా తీసుకున్నావా?
ఉన్నారు కదా, అమ్మా తీసుకున్నావా?
ఇష్టంగా తీసుకున్నానయ్యా.
తీసుకున్నానయ్యా.
తీసుకున్న తర్వాత దేవునికి నమ్మకం బ్రతుకుతావా?
వస్తావా?
అలాగేనయ్యా.
అలాగేనయ్యా.
తీసుకున్న తర్వాత నమ్మకంగా క్రమంగా సంఘానికి వస్తావా?
వస్తావా?
మందిరంలో విశ్వాసికి నిలబడతావా? సాక్ష్యం కాపాడుకుంటున్నాయ్యా.
కాపాడుకున్నాయ్యా.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనగా యేసుక్రీస్తు నామంలో నీకు బాప్తిసం అని ముంచి పైకి లేపుతా.
పైకి లేపు.
ఆ టైంలో అవగానే వస్త్రాలు మార్చుకొని మందిలోకి వస్తావు.
వస్తావు.
ఆ ఒక్క వారం చూడండి, వీళ్ళు ఎట్లా ఉంటారంటే చాలా నీట్గా చాలా బాగుంటారు.
చాలా బాగుంటారు.
చాలా ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు ప్రార్థన పెడతాడు అయ్యగారు పోదాం, ఏందో అయ్యగారు ప్రార్థన పెడతలేదు,
పోదాం, పెడతలేదు.
ఆదివారం ఎప్పుడు వస్తుందా అన్న ఆశలు, సోమవారం మంగళవారం అబ్బా గడ్డుకాలు అబ్బా ఇప్పుడా ఇప్పుడని.
అన్న ఆశ ఇప్పుడు
ఒక సంవత్సరం అయిన తర్వాత ఏంది అయ్యగారు పద్దాకులు పెడతాను ప్రార్థన అంటే ఏం పోయింది మీకు?
అయిన తర్వాత
రక్షణ ఆనందం ఏమైపోయింది? ఎగిరిపోయింది.
ఎగిరిపోయింది.
ఆదివారం వచ్చి కొంతమంది బో బాధ, అబ్బా ఇప్పుడే వచ్చిందా ఆదివారం, ఆదివారం రాన్నంత వరకే ఆదివారం ఎప్పుడు వస్తుందో, ఆదివారం వస్తే కమ్మ ప్రార్థనకి వెళ్తే బాగుంటుంది, చీ దరిద్ర ప్రార్థన పోకుండా మానుకుంటున్నాను, పనికి మళ్ళీ పరిస్థితి అయిపోయింది. ఆదివారం ఎప్పుడు వస్తే బాగుంటుంది అనిపిస్తుందా? ఆదివారం రాగానే అప్పుడే ఆదివారం వచ్చిందా అంటే నీకేం పోయింది? ఏం పోయింది చెప్పండి? ఇప్పుడు నువ్వేం ప్రార్థన చేయాలా? ఏం కావాలని ప్రార్థన చేయాలా?
చేయాలా?
ఏంది దెబ్బ మొహాలు వేసుకొని చూస్తారు ఏంది? చెప్పండి అమ్మా, అయ్యా చెప్పండి, ఏం కావాలని ప్రార్థన చేయాలా? ప్రభా నాకు రక్షణానందము మరలా దయచేయమని ప్రార్థన చేయాలా వద్దా? నీకు ఎందుకు చెప్తున్న విషయాలు అంటే, ఈ విషయాల్లో నువ్వు ఎట్లా ఉన్నా అంటే నీకు రక్షణ ఆనందం పోయిందని అర్థం. నిజం. నేను రక్షింపడిన తర్వాత మా పాస్టర్ గారు డ్రమ్ము కొడితే నా గుండెలో రైలు పరిగెత్తాయి. ఎప్పుడెప్పుడు ప్రార్థన పోదామా, ఎప్పుడెప్పుడు ప్రార్థన పోదామా, ఎలా పోదామా, ఇదే పీకుడు. చదువుతా ఉంటానా? ఇప్పుడు మైకులు లేవు కదా, ఇప్పుడు మైకులు లేకపోతే ప్రార్థన జరగట్లే. అప్పుడు మైకులు ఏమి లేవు.
ఇక ఒకటే సౌండ్, డ్రమ్ము సౌండ్ కొడితే ఊరు మొత్తం మోగిపోయేది. ఆ రైతులో కొట్టి ఇప్పుడు నైసు కొడుతున్నారు మా వాళ్ళు. ఇక ఏం లేదు, అసలు వాగెత్తుంటే అసలు మామూలుగా ఉండేది కాదు. నేను చదువుతా ఉన్నాను అనుకోండి, పుసుక్కన పాస్గా డ్రమ్ వినపడిందా పుస్తకం పక్కన పెట్టేస్తా. ఎటు పోవాలి, ఎలా పోవాలి, ఎలా పోవాలి, ఇదే పీకుడు, ఇదే పీకుడు, ఇదే పీకుడు, ఇదే పీకుడు. నీకు ఆ పీకుడే లేదు. ప్రార్థనకి వెళ్ళాలి, ప్రార్థన చేయాలన్న మనసు నీకు లేకపోతే నేనంటా నీకు రక్షణ ఆనందం లేదు.
లేదు లేదు లేదు.
నువ్వు చేయాల్సిన ప్రార్థన నాకు రక్షణ ఆనందం మరలా దయచే ప్రభుని అడుగు.
అడుగో అడుగో.
నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక వారం, 2 వారాలు, ఒక 3 వారాలు ఎంత బ్రహ్మాండంగా ఒకసారి ఆలోచన చేయ. ఆ ఫీలింగ్ ఇప్పుడు ఉందా నీకు? లేదా? ప్రార్థన చేయి. 13 సంవత్సరాలు దావీదు ఒక పొరపాటు చేత దేవుని దూరం అయిపోయి ఉండాడు.
దూరం అయిపోయి పాస్టర్ గారు వచ్చి చెప్తే
పాస్టర్ గారు వచ్చి ఒక చిన్న విషయం చెప్తే ఆ విషయానికి చెల్లించి, అయ్యా ప్రవక్త గారు, పాస్టర్ గారు, నా పరిపాలన ఇటువంటి దారుణం జరిగితే చెప్పు, వాడిని ఎరగదెత్తా, ఒక్క ఒక్క గొర్రెకు 4 గొర్రెలు చెల్లించాల్సిందని అడిగితే ఆ పాస్టర్ గారు అంటాడు, ధైర్యం తెచ్చుకొని ఆ మనుషుడు నువ్వే అనగానే దావీదుకి అర్థమైపోయింది. దావీదు గారు వ్యతిరేకించలే, ఎంత మాట అంటావు నన్ను, నేను రాజుని, I the king. ఓ ఏమైనా నేను కింగ్ని, నేను గొర్రెల కాపరి కాదు, నేను రాజుని, ఎవరక్కడ తీసుకెళ్లి జైలు పెట్టండి అని చెప్పలే. వెంటనే సింహాసనాన్ని విడిచాడు. కీర్తనకారుడు బైబిల్లో రాసిన కీర్తనలో రాయబడిన మాటలు తెలుసా? నా కన్యలకు నా పరుపు తేలుతుంది అన్నాడు. అంటే ఎంతగా ఏడ్చి ప్రార్థన చేశాడు. మనకు అసలు లేదు కదా. రక్షణానందం ఉంటే చిన్న పొరపాటు చేసిన మనస్సాక్షి గద్దిస్తుంది. నిన్ను ఎవరో గద్దించ అవసరం లేదు, నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుంది. నేనంటాను, నేను ఏదైనా పొరపాటు చేశాను అనుకోండి, మీరు 100 మంది వస్తే 100 మంది సమాధానం చెప్తా నేను. మనిషికి ఉన్న టాలెంట్ తెలుసా? 100 మందికి సమాధానం చెప్తాడు. 100 మందికి. నువ్వు చేయలేదా పోతాడు. ఏందట, ఏంది చేతి ఏందట, ఏందట, ఇంకోటి వస్తాడు, ఏ నేను చేస్తా, ఏం చేస్తావు? 100 మందికి 100 సమాధానం మన కాడ ఉంటాయి. కానీ నీ మనస్సాక్షి అడుగుతుంది ప్రశ్న, రే ఏం చేస్తున్నావు అని, దానికి సమాధానం చెప్పలేవు, చెప్పలేవు. నీ మనస్సాక్షి అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు. నువ్వు కుదేలైపోతావు, కృంగిపోతావు, డేలా పడిపోతావు. నీ మనస్సాక్షి పనిచేస్తుందంటే నీ రక్షణ ఆనందం నీలో ఉందని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఏం చేస్తున్నా కూడా నీ మనస్సాక్షిని గద్దించట్లేదా? గద్దించట్లేదా? నేను అంటాను, రక్షణ ఆనందం నీలో లేదు అంటే రక్షణ పోగొట్టుకున్నావు, రక్షణ వస్తానని వదులుకున్నావు.
రక్షణ వస్త్రం లేకుండా ఒక వ్యక్తి విందుశాలలోకి వచ్చాడు, వస్త్రం లేకుండా. ఆ విందు ఏర్పాటు చేసిన అధికారి అడిగాడు, స్నేహితుడా నీ వస్త్రం ఏదని. దిక్కులు చూస్తున్నాడు. తీసుకెళ్లి చీకట్లో పడేశారు. ఆ విందులో అక్కడ జరిగే ఆ 7 ఏండ్ల విందులో పాలు పొందాలంటే, ఆ వివాహ మహోత్సవంలో పాలు పొందాలంటే వస్త్రం, రక్షణ వస్త్రం కావాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ వస్త్రాన్ని ఉతుక్కొని దాన్ని కాపాడుకొని వాడు ధన్యుడా దరిద్రుడా?
దరిద్రుడా, అన్యుడా, ధన్యుడు, ధన్యుడు.
అన్యుడా? ధన్యుడు. ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట, తన వస్త్రాన్ని ఉతుక్కొని కాపాడుకొని వాడు.
వాడు.
నేను ఆ మాట కొత్త చదివి నవ్వా, ఏ బట్టలు ఉతుక్కోవడం ఏందిరా నాయన బైబిల్లో వస్త్రాన్ని ఉతుక్కొని కాపాడుకోవడం ఏంది? నాకు అర్థం కాక, ఫస్ట్ టైం కదా బైబిల్ చదవడం, వస్త్రం ఉతుక్కోవడం ఏంటి, దాన్ని కాపాడుకుంటే ధన్యుడు ఏంది, ఈ చిత్రం చెప్తున్నాడు ఏంది అని నవ్వుకున్నా. కానీ ఆ వస్త్రం ఏంటి అర్థమైనప్పుడు ఓహో దీని వెనకాల భావం ఇదే అని అర్థమైంది.